అన్న నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే, శివన్న.
శివన్న. ఏ ఊరు మీది?
మాది చిన్న తాండ్రపాడు,
చిన్నతాండ్రపాడు గ్రామము, ఐజా మండలం, గద్వాల డిస్టిక్. ఎన్ని ఎకరాలు మీరు మిరప సాగు చేస్తున్నది?
గద్వాల డిస్ట్రిక్ట్. నాలుగు.
నాలుగు ఎకరాల.
అవును,
ఈ నాలుగు ఎకరాలకు గాను మీరు మీ చేతిలో ఉన్న డబ్బా మందు కొట్టి ఎన్ని రోజులైంది ఈ పంటకి?
పది రోజులైంది.
పది రోజులైందా? ఈ మందు కొట్టక ముందు ఏమేమి ఉండేది మీ పంటలో?
కొట్టక మొదలు ముడత దగ్గరకు ముదరకపోవడము, చిప్సు, నల్లి, తెల్లదోమ అవి ఫుల్ ఉన్నాయి.
ఆ, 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 ఓకే.
అది కొట్టిన తర్వాత మాకు ఇది రిజల్ట్ మంచిగా కనపడుతుంది.
ఉమ్, ఆ,
బాగా వచ్చింది నీట్గా, కొమ్మ గిమ్మ బాగా సైడ్ లేకలు అవి అలా వచ్చేసినాయి.
ఆ. ముడత మొత్తం పోయిందా?
ముడత కన్న పోయింది.
స్ప్రే చేయకముందు ఎక్కువ ఉండేనా ముడత?
ఫుల్లుగా ఇట్ట ఉండే దగ్గరికి కలిసి ఇట బాగా ఇట ముదురుకొని ఉండే ముదురుకొని ఉండే మొత్తం పోయింది, క్లీన్ అయిపోయింది.
ముదురుకాను ఉండేనా? అది కొట్టిన తర్వాత మొత్తం పోయిందా? క్లీన్ అయిపోయింది. గ్రోత్ కూడా బాగా వచ్చిందా?
గ్రోత్ కూడా పక్క సైడు సైడ్వి కానీ బాగా వస్తుంది.
సైడ్ లాకులు కూడా బాగా వచ్చినాయి.
బాగా వచ్చేసినాయి నీట్గా, మేత వచ్చేసింది.
వచ్చిందా?
వచ్చింది.
అయితే ఏ రైతులు ఈ మందు వాడుకోవచ్చు అంటారా?
ఏ రైతైనా వాడుకునవచ్చు, ఖచ్చితంగా వాడు మా రిజల్ట్
ఖచ్చితంగా వాడుకోవచ్చు, బాగుంటుంది రిజల్ట్. ఇంకా రైతులు ఎవరైనా మీ పొలం చూసి వాడుకున్నారు ఇక్కడ?
వాడుకునేవారు.
వాడుకున్నారా? వాళ్ళు కూడా బాగున్నాయా?
బాగున్నాయి.
రిజల్ట్స్ అదే విధంగా ఉందా?
ఇదే ఉంది.
ఎక్కడ తీసుకున్నారు ఈ మందు మీరు?
ఐజా
ఐజాలోనా? ఎక్కడ ఐజాలో? వైభవ్ ట్రేడర్స్, వైభవ్ ట్రేడర్స్ పాత బస్ స్టాండ్ దగ్గర.
పా అక్కడ పాత.
అక్కడ డీలర్ కూడా ఉన్నారండి ఇక్కడ మనం.
అవును.
అన్న చెప్పండి అన్న మీరు ఒకసారి, ఎక్కడ మీ షాపు?
సార్ నా- నా పాత పాత వర్షం sir Aiza Vaibhav traders sir shop పేరు.
Aiza వైభవ్ ట్రేడర్స్.
ఆ, సార్.
సార్ మీరు చాలామందికి రైతులకి grand x మంది వాడొచ్చారు కదా, రిజల్ట్ ఎలా ఉన్నాయి?
సార్ అది వాడిన వాళ్ళు ప్రతి ఒక్కరు డబ్బా పట్టుకొచ్చి మళ్ళీ వేరే తోటి రైతులు కూడా వాడుతా ఉన్నారు సార్ ఈ డబ్బాను.
వాడుతా ఉన్నారా?
ఆ, సార్ డిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళది grand x సార్ మందు పేరు.
రిజల్ట్స్ అయితే బాగున్నాయి? ఓకే
ఆ, సార్ దీని దీంట్లో కాంబినేషన్ న్యూట్రిషన్స్ ఇచ్చాను సార్ మేము ఈ రైతుకు.
ఓకే, ఫోర్ ఎకర్స్కి.
ఫోర్ ఎకర్స్ వాడారు సార్ ఆయన. ఆ, సార్
ఓకే ఓకే. మీరు అబ్జర్వ్ చేశారా అంతకుముందు దీంట్లో ముడత ఎక్కువ ఉండేనా మందు కొట్టక ముందు?
ఫుల్ హెవీ ఉండే సార్, హెవీ ముడత ఉంది సార్, క్లియర్ అయిపోయింది మొత్తం.
హెవీ ముడత ఉండేనా? ఇది కొట్టిన తర్వాత క్లియర్ అయిపోయింది. ఓకే ఓకే. ఇంకా తోటి రైతులు ఇంకా మీ దగ్గర తీసుకున్న వాళ్ళు కూడా ఫీడ్బ్యాక్ ఇదే
వీళ్ళని చూసి మళ్ళీ పక్క రైతులు కూడా తీసుకెళ్తున్నారు సార్ ఇక్కడ. అవును సార్, ఇదే విధంగా ఉంది సార్, ఎక్కడైతే రిమార్క్ లేదు సార్, హండ్రెడ్ పర్సెంట్ వాడుతున్నారు.
తీసుకెళ్తున్నారా? అందరి దగ్గర ఫీడ్బ్యాక్ ఇదే విధంగా ఉందా? బాగుందా? వాడుతున్నారు.
అవును సార్, thank you sir.
ఓకే అన్న, thank you sir.